హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లురు? మంచిగా ఉర్రా? మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి అయితే సీతాఫలాల గురించి అన్నట్టు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ సీతాఫలాల చెట్లు ఉన్నాయి, ఒక మూడు నాలుగు ఉన్నాయి, నేను చూపిస్తాను చూడండి.
బృందా పాలు పిండుతుంది, బర్రె గడ్డేస్తుంది, ఆవులకు గడ్డేస్తుంది, నీళ్ళ పెడుతుంది.
చూడుర్రి చెట్లకు ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఉన్నాయి చూడుర్రి.
అది ఎర్రబడ్డ ఎర్రబడ్డట్టు తెంపుకపోయి సత్తాను రోజులు ఒక్క కాయన్న తెంపుతుంది.
అప్పుడు ఒక చెట్టుకు వచ్చలు వాసింది ఉండనే, దాన్ని తెంపుదాం అనేసరికి ఎవరో తెంపుకపోయారు, లేవు. ఇది కొంచెం ఎర్రబడ్డది, దీన్ని తెంపచ్చు, పండుతుంది.
నేను ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ ఉన్నా పోయి అంటే ఫోన్ డ్రైవింగ్ ఉన్నా, డ్రైవింగ్ ఉంటే
ఇంకో రెండు మూడు రోజులు అయితే ఇది వండుతుంది. కార్తీ ఇగోరా,
ఇంటికి ఇంటికి ఏం ఫోన్ చేయాలంటే నేను నాకు అర్థమైంది నువ్వు దానికోసం
ఇది కూడా వండినట్టే ఉన్నది కానీ పండలేదు. షార్ట్. ఇది కూడా వండలే, ఇది కూడా వండలే, ఇది కూడా వండలే. ఇంకా ఇవి గుడ్లు తెరవలే, ఇది ఇది కూడా గుడ్లు తెరవలే. ఇంకా ఇంకేమన్నా ఉన్నాయో చూద్దాం. ఎట్లున్నాయి చింతలక పండ్లు? ఇక బాగానే కష్టం కానీ తెంపినట్టున్నారు అసలు.
నయమే.
ఇక్కడ కూడా ఉన్నాయి చూడుర్రి సీతాఫలాలు అయితే మస్తు అంటే మస్తు తీయగా ఉంటాయి. సీతాఫలాలు చెట్ల మీద పండ్లు తింటనైతే మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటాయి అసలు. నేను వచ్చినాక అసలు నిన్న ఒకటి తెంపినా కానీ అసలు ఇక వీడియో తీద్దామని అనుకోలే. వచ్చినా డైరెక్ట్ పండ్లు వండినా పండలే అని చెట్టు చెట్టు తిరుక్కుంటే చూసినా అన్నట్టు. ఏ పండిందని అయితే టక్కని తెంపేసినా కానీ అది చూపిస్తే అయిపోగా మీకు అసలు చూపించలే కదా, చూపిస్తా ఒకసారి. ఈ చెట్టుకి బాగా లేవు కొన్ని, అంత చిన్న చెట్టు కాబట్టి బాగా లేవు అన్నట్టు. అక్కడ ఒక చెట్టు ఉంది కదా, నేను ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఆ చెట్టుకి నేను మొన్న వచ్చినప్పుడు అయితే ఫుల్ కాసినాయి. కాకపోతే ఇప్పుడు మార్నింగ్ ఒకసారి అయితే పోయినా నేను, ఇంకా కొన్ని తెంపుదామని పోయేసరికి ఏమంటున్నా,
ఏ నేను మా చెట్టుకు నిన్న తెంపుకున్నా. వాళ్ళు ఆంధ్రాలో ఉన్నారు కానీ
ఈ చెట్టుకు ఒక్కటన్నా తెంపుదామని సరికి అసలు లేవు అంటే ఉన్నాయి కానీ గుడ్లు తెరవలే అన్నట్టు. ఒక్క పండు అన్న దొరకలేదు. చూడు ఈ చెట్టుకు ఫుల్ కాసినాయి చూడురి ఎట్లుంది, మస్తున్నాయిగా. అవు మస్తు అంటే ఫుల్ కాసినాయి, మీకు చూపిస్తాను లైవ్లో. ఇది నేను వాయిస్ ఓవర్ ఇచ్చి మాట్లాడతలేనండి, డైరెక్ట్ చెట్టుని చూసుకుంటూ వాయిస్ ఇస్తున్నా అన్నట్టు మాట్లాడుతాను. ఏంటిదమ్మా?
మా చెట్టు కడిగాల తెంపకపోయారు మొన్న, అందుకని నేను నిన్న తెంపిన. ఎవరన్నా
వాళ్ళే ఆంధ్రలో తెంపిరో వాళ్ళు తెంపిరో ఇక.
నిన్ననే తెంపిన నేను, ఇరవై గాలు వెళ్ళినాయి.
అవునా,
వాళ్ళు ఇక్కడ పని చేస్తారు.
నేను నిన్న వచ్చినాక రాలే, కొంచెం సేపటికి వచ్చినప్పుడు చూసినా లేవు.
నేను ఆ చెట్టు నేను ముట్టనే ముట్ట చూసుకో తిన్నది.
అవునా, ఇక మా ఇంటి పక్కల గొల్లలమ్మ బర్రె కుడిది పెడతాను చూడుర్రి.
చూడు ఎట్లున్నాయి. ఇక్కడ ఈ చెట్టుకు కూడా చూపిస్తా, అది మీకు జూమ్ చేసి చూపియాలా. ఇక్కడ ఒకటి ఉంది. అస్సలు మార్కెట్లో కిలోలకు కిలోలు ఇస్తారు, గంపలకు గంపలు ఇస్తారు. ఇక్కడ చూడు గుత్తులు ఎట్లున్నాయి ఇక్కడ. ఇంక ఇవి తింటేనైతే మస్తు లాభం ఉంటుంది అన్నట్టు. విటమిన్స్ ఫుల్ కూడా ఫుల్ ఉంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంటే ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లోనే తినాలి. జామకాయలైనా సీతాఫలాలైనా మామిడికాయలైనా అట్లా అన్నమాట. చూడురి అసలు ఒక్కటి కూడా పండు దొరుకుతలేదు. అమ్మో ఇంత గుంపులు ఎక్కడైనా పాములు కూడా ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదో పండ్లు ఉన్నాయి కదా అని ఎగబడుకుంటూ రావద్దు. అసలు మార్నింగ్ ఇక్కడ నేను చూసినప్పుడు ఒకటి చింతాలక పండు అనేది ఇట్లా పండింది ఉండే, కాకపోతే నాకు అందదని నేను ఉంచేసిన. ఇప్పుడు వచ్చి తెంపుదామనేసరికి లేదు అసలు, అది ఎవరో తెంపేసిర్రు. ఈ రోడ్డు దగ్గర ఉంది కాబట్టి ఎవరో ఒకరు తెంపుతారు కదా, మనం ఎవరిని అనలేం.
ఇంకో విషయం ఏంటంటే అసలు విషయం, ఏ సీజన్లో దొరికే పండ్లు ఆ సీజన్లో తినాలంటారు కదా, అట్లా అన్నట్టు సీతాఫలాలు అయితే అయితే పండు పండినాక తింటారు, కొందరేమో పచ్చగా ఉన్నప్పుడే కాల్చుకొని తింటారు అన్నట్టు. కాల్చుకొని తింటే కూడా టేస్ట్ అయితే మస్తు అంటే మస్తు ఉంటాయి. వీటితోనైతే మస్తు ఉపయోగాలు ఉంటాయి. రక్తపోటును నియంత్రణిస్తుంది, అట్లాగే రోగ నిరోధక శక్తి పెంచుతుంది, గుండెపోటుకు కూడా మస్తు ఆరోగ్యాన్ని ఇస్తుంది, జీర్ణ వ్యవస్థను కూడా మస్తు మెరుగుపరుస్తుంది. ఇందులో మస్తు ఫైబర్, ఐరన్, విటమిన్లు, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, యాక్సిడెంట్లు ఫుల్ పుష్కలంగా ఉంటాయి అన్నట్టు గట్ల అన్నట్టు. అందుకోసం మా ఇంటికాడ మేము చిన్నప్పుడు ఫుల్ గంపలు గంపలు తెంపుకొని ఇట్లా గడ్డేసి మక్క బూరేసి అయితే మాగ పెట్టుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు అట్లా బాగా తక్కువ అయినాయి కదా, లేవు అన్నట్టు, దొరుకుతలేవు. ఎక్కడనో ఒక్కొక్కడ ఉంటే అట్లా తెంపుకునేటోళ్ళం. ఇప్పుడు మా ఇంటికాడ కూడా లేవు, ఇది మా అమ్మోళ్ళ ఇంటికాడ చెట్లు కాబట్టి నేను వీడియో తీసి పెట్టిన అన్నట్టు. ఇక్కడ ఉంటేనే నేను ఫుల్ తినేదాన్ని. ఇక మా ఇంటికాడ కాబట్టి లేవు కాబట్టి పోయేటప్పుడు ఒక నాలుగైదు కొంచెం అయినా పోయట్లేదు డబ్బులను అట్లనే ఇట్లనే పెట్టి మాగ పెట్టుకొని తిన్నాం అన్నట్టు. అసలు ముచ్చట ఏంటంటే చెట్టు మీద పండు పండింది అయితే మిస్ అయినా నేను తినుడు ఈసారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరైనా ఈ ఈ సీజన్లో సీతాఫలాలు తిన్నోళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.